సూర్య ప్రకాష్ వైసీపీలో చేరికపై పంచకర్ల సందీప్ రియాక్షన్. మీకు తెలియకుండా వెళ్లి వైసీపీలో చేరాడని చెబుతున్న మీ తనయుడు సూర్యప్రకాష్ను పిలిచి మందలించాలని మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్యకు భీమిలి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ సందీప్ పంచకర్ల సూచించారు. మీరు ఇంకా బహిరంగ లేఖలు రాస్తానంటే కాపు సామాజిక వర్గం భవిష్యత్తును కాలరాసినట్లు అవుతుందన్నారు. జగన్మోహన్ రెడ్డి వద్ద కుర్చీలో కూర్చునే స్థాయి సూర్యప్రకాష్కి ఉంటుందా అని ప్రశ్నించారు.
పెద్దలు శ్రీ చేగొండి హరిరామ జోగయ్య గారిని మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు మాలాంటి యువకులు, ఉడుకు రక్తంతో ఉండే యువకులు పొరపాటున బయట అంటే ఇంటి బయట మాట్లాడితే మాటలు ఏమైనా ఉంటే కనుక మాకు మీరు సర్ది చెప్పాల్సింది పోయి మీరే జనసేన పార్టీ పట్ల మీరు కొన్ని లేఖలు, బహిరంగ లేఖలు రాస్తారంటే ఇంకా దాన్ని ఏమని సంబోధించాలో మాకైతే అర్థం కావట్లేదు. మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. ఈరోజు మీరు చెప్పే రాతలు, మీరు రాసే మాటల్ని మీ ఇంట్లో అబ్బాయి అనుసరించినప్పుడు మీకు తెలియకుండా వెళ్ళిపోయింది, వైసీపీలో చేరిపోయానని చెప్పి మీరు చెప్తున్నప్పుడు మీరు పిలిచి మందలించండి. జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారితో మీరు ప్రయాణించారు కదా, మీకు బాగున్నప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పరామర్శించారు కదా. కొన్ని గంటల తరబడి మీరు జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు మీరు ఎంతమందిని తీసుకొస్తే అంతమందిని కలిసి వాళ్ళకి ఫోటోలు ఇచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఆనందింపజేసి వాళ్ళకున్న సమస్యలు తెలుసుకున్నారు కదా. మీరు మాట్లాడండి మీ అబ్బాయితో, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనేది. అది చెప్పకుండా, అది చేయకుండా జనసేన పార్టీ పట్ల లేఖలు రాస్తాను, అవి విడుదల చేస్తాను, మేము బయట ఇష్యూ చేస్తానంటే కనుక అది డెఫినెట్గా జనసేన పార్టీకే కాదు, మీరు ఏ సామాజిక వర్గం కోసం పోరాడుతున్నారో ఆ సామాజిక వర్గాన్ని కూడా ఇబ్బంది పెట్టినట్టే. ఆ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గంలో యువత భవిష్యత్తుని మీరు కాల రాసినట్టే అవుతుంది. కాబట్టి మీరు దయచేసి దీన్ని అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా శ్రీ చేగొండి సూర్యప్రకాష్ గారు కూడా మేము ఒకటి చెప్తున్నాం మీకు, తప్పకుండా మీరు ఈరోజు వైసీపీ పార్టీ కండువా వేస్తున్నారు కాబట్టి మీరు ఆ పార్టీలో ఎంత ఎదుగుతారో మేము చూస్తాం, ఎంత పైకి వెళ్తారో మేము చూస్తాం. కనీసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కుర్చీ వేసి ఆయన ముందు కుర్చీలో కూర్చునే స్థాయి అన్నా మీకు ఉంటుందా లేదా మేము చూస్తాం. కాబట్టి ఇలాంటి తప్పుడు మాటలు, తప్పుడు సంకేతాలు ఇవ్వడం మానేసి మీరు ఇప్పటికైనా సరే జనసేన పార్టీ పట్ల గౌరవంతో ఉంటే, గౌరవంతో మెరిగితే కనీసం ఉన్న కాస్త మీకు పేరున్న ఉంటుంది. లేని పక్షంలో మాలాంటి యువకులు, జన సైనికులు ఎవరు కూడా మీలాంటి మాటల్ని, మీరు చెప్పే మాటల్ని స్వాగతించం. దానికి ధీటైన జవాబుతో మేము బయటికి రావాల్సి వస్తుంది. సో అంతవరకు తెచ్చుకోరని మనవి చేసుకుంటూ మీరు ఎంత పెద్ద కన్నాలు వేస్తారు, ఎంత పెద్దగా దొంగ మారతారు అనేది రాబోయే కాలమే చెప్తుంది. కాబట్టి జన సైనికులందరూ నేను కోరుకునేది ఒకటే, ఇలాంటి వాళ్ళ మాటల్ని నమ్మి మనం మన లక్ష్యం ఏదైతే ఉందో, మనం ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నామో దానిపైన ఉండే నిబద్ధత ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి కొన్ని ఇంచైనా కూడా జరగకూడదు. జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక బలమైన సంకల్పాన్ని, ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశాన్ని మనం బలంగా జనాల్లోకి తీసుకెళ్దాం. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాల్లో జనసేన పార్టీని గెలిపించే విధంగా, జనసేన పార్టీ పొత్తులో ఉన్న పార్టీ ఏదైతే టీడీపీ ఉందో ఆ ప్రతి స్థానంలో టీడీపీ పార్టీ గెలిచే విధంగా, ముఖ్యంగా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా మనం కట్టుబడి ఉందాం. జనసేన పార్టీని మనం అనుకున్న స్థాయిలో చూసుకుందాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.